ముహూర్తాలు చూసుకోవద్దండి, రాహుకు బాగుందో లేదో చూసుకోవచ్చు, జ్యోతిష్యం చూసుకోవచ్చు, పామిస్ట్రీ చూసుకోవచ్చు, యోగా థెరపీ చూసుకో, ఆస్ట్రాలజీ చూడొచ్చు, న్యూమరాలజీ చూడొద్దు. నీకు ఏది మంచిది అనుకుంటున్నా అదే ఇప్పుడే ఈ క్షణమే. ఎంత వస్తుందో అంతతో మొదలు పెట్టాడు. What you have, where you are, నీకు ఎంత వచ్చిందో అక్కడితో మొదలుపెట్టు. And also where you are, నువ్వు ఎక్కడున్నావు అక్కడి నుంచి మొదలుపెట్టు. అక్కడికి వెళ్ళాక మొదలు పెడతాను, ఇక్కడికి వెళ్ళాక మొదలు పెట్టు, ఎక్కడ ఉంటే అక్కడి నుంచి మొదలుపెట్టు. నీకు ఎంత వస్తే అంత నుంచి మొదలుపెట్టు, అంతే మొదలుపెట్టు. ఆటోమేటిక్గా శ్రీమంతుడి సినిమాలో మహేష్ బాబుని పొలంలోకి వెళ్తే పొలమే నిన్ను తీసుకుపోతుంది అంటాడు ఆ తాత. నువ్వు ఒక్కసారి రంగంలో దిగే ఉంటే ఆటోమేటిక్గా నీకు ఒక జగన్నాథ రథ చక్రాలు వస్తున్న జగన్నాథ రథ చక్రం నిన్ను ముందు తీసుకుపోతుంది. సో ఇటువంటివి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే grow healthy wealthy wise యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. www.drkrantikar.com వెబ్సైట్కి వెళ్ళి మంచి మంచి మెటీరియల్ ఉంటుంది చూడండి. నలుగురిలోకి వెళ్ళి పబ్లిక్లోకి వెళ్తే వచ్చే భయాన్ని ఏమంటారు? ఈరోజు క్విజ్ క్వశ్చన్, పబ్లిక్లోకి వెళ్తే వచ్చే భయాన్ని ఏమంటారు? కింద టైప్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన స్టార్టింగ్ ప్రాబ్లం ఎవరెవరికి ఉంది, ఏముంది, మీ ఎక్స్పీరియన్స్ల కింద షేర్ చేసుకోండి. అలాగే దాన్ని ఎలా అధిగమించారో కూడా మీరు షేర్ చేసుకోండి. ఇది నచ్చే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో ఏదో ఒకటి కామెంట్ పెట్టండి. ముందులో మంచి కాలం ముందు ముందు మీ Dr.KRANTIKAR. నమస్తే. I love you all.